హాయ్ హాలో అందరికీ నమస్కారం. Welcome to my channel Bujji StudioX. Guntur mirchi market report.
ఈరోజు డేటు వచ్చి 23 జూలై 2025 బుధవారం.
ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో ఏ రకాలకు ఏ ఏ రేట్లు జరిగినాయో చూద్దాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఇక ముందుగా మిర్చి యార్డుకు ఈరోజు ఎంత సరుకు వచ్చిందో చూద్దాం.
బయట ప్రాంతాల నుండి మిర్చి యార్డుకు సుమారు 17,000 టిక్కీలు వచ్చాయి. అదేవిధంగా గుంటూరులోని ఏసీల నుండి సుమారు 65,000 టిక్కీలు మిర్చి యార్డుకు వచ్చాయి.
ఇక రేట్ల వివరాలకు వస్తే ఏసీ తేజ మీడియం క్వాలిటీలు 10,000 నుండి 10,500 వరకు బేరాలు జరిగినవి. AC Teja medium best, best క్వాలిటీలు 12,000 నుండి 13,000 వరకు బేరాలు జరిగినవి. ఏసీ తేజ జనరల్ మార్కెట్ 12,000 నుండి 13,500. ఏసీ తేజ డీలక్స్ రకాలు 13,500 నుంచి 13,800 వరకు బేరాలు జరిగినవి. ఏసీ ఆర్మూరు మీడియం రకాలు 9,000 నుండి 10,500. బెస్ట్ క్వాలిటీ ఆర్మూరు 10,500 నుండి 10,800, 11,000 వరకు బేరాలు జరిగినవి. ఏసీ 341 రకాలు 10,000 నుండి 13,000. ఏసీ 341 రకాలు జనరల్ మార్కెట్ 10,000 నుండి 12,500, 13,000. AC 341 deluxe rare క్వాలిటీలు 14,000. ఏసీ సింజెంటా బళ్ళారి రకాలు 8,000 నుండి 10,000, 10,500. ఏసీ సింజెంటా దేశవాళీ రకాలు ఎక్కువగా 12,000 నుండి 12,500 వరకు బేరాలు జరిగినవి. ఏసీ సూపర్ 10 క్వాలిటీలు 334 రకాలు జనరల్ మార్కెట్ 9,000 నుండి 12,000. సూపర్ 10 డీలక్స్ క్వాలిటీలు 12,500 నుండి 13,000, 13,500. ఏసీ నెంబర్ 5 కర్ణాటక రకాలు 9,000 నుంచి 10,000. ఏసీ నెంబర్ 5 బెస్ట్ క్వాలిటీలు 12,000 నుంచి 12,500. AC number 5 deluxe rare క్వాలిటీలు 13,000 నుంచి 13,500. ఏసీ 355 బ్యాడిగి రకాలు జనరల్ మార్కెట్ 10,000 నుండి 11,500, 12,500. AC 355 Byadgi super deluxe రకాలు 12,500 నుంచి 13,000. ఏసీ 2043 రకాలు జనరల్ మార్కెట్ 9,000 నుండి 11,500, 12,500. ఏసీ 2043 డీలక్స్ రకాలు 13,000. ఏసీ షార్క్ రకాలు 10,500 నుంచి 11,500.
ఏసీ షార్క్ సన్నాలు తేజ టైపులో ఉంటే 11,500 నుంచి 12,500. 26 రకాలు జనరల్ మార్కెట్ 10,000 నుండి 12,500. ఏసీ రోమి 26 డీలక్స్ రకాలు 12,500 నుండి 13,000. ఏసీ క్లాసిక్ రకాలు వచ్చేతలకి 8,500 నుండి 9,500. ఏసీ క్లాసిక్ డీలక్స్ రకాలు 10,000 నుండి 10,500. ఏసీ బంగారం రకాలు 10,000 నుండి 11,500, 12,000.
ఇకపోతే కర్నూలు రకాలు అంటే డీడీలు, 1081లు, 273లు, కుబేరాలు లాంటి రకాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఏసీ 273 రకాలు మీడియం, మీడియం బెస్ట్ రకాలు 11,000 నుంచి 13,000. ఏసీ డీడీలు మీడియం, మీడియం బెస్ట్ రకాలు 11,000 నుంచి 13,000, 13,500. ఏసీ 1081 సువర్ణ బ్యాటింగ్ రకాలు 10,000, 12,500, 13,000. ఏసీ కుబేరాలు 9,000 నుంచి స్టార్ట్ అండి. 9,000, 95, 10,000, 10,500 వరకు బేరాలు జరుగుతున్నవి.
ఏసీ తేజాతాలు 6,000 నుంచి 65, 7,000, 7,500. ఏసీ సూపర్ 10 తాలు 3,000 నుండి 3,500, 4,000, 4,200. ఏసీ సీడు తాలు 3,000 నుండి 3,500, 4,000, 4,500. డీలక్స్ తాలు ఉంటే 5,000, 5,500 వరకు బేరాలు జరిగినవి. ఇవి ఈరోజు గుంటూరు మిర్చి యార్డులో జరిగిన మిర్చి రేట్లు వివరాలు. ఇదే విధంగా ప్రతిరోజు మీరు తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ధన్యవాదాలు.